హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. Please ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. నేను ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే టమాటో నిల్వ పచ్చడి అండి. టమాటో నిల్వ పచ్చడి అనేది ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది అమ్మమ్మ స్టైల్, అంటే అమ్మమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు చేసేటటువంటి అదే టమాటో నిల్వ పచ్చడి అండి. వాళ్ళు ఆ కాలంలో అంటే పూర్వకాలంలో ఎలా చేసేవాళ్ళు అనేది ఈరోజు చూపించబోతున్నానండి. దానికి కావాల్సినటువంటి టమాటాలు, నేనైతే టమాటాలు హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. దానికి 50 గ్రామ్స్ చింతపండు అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ నేను వాటికి కావాల్సినటువంటి టమాటాలు అండ్ చింతపండు అయితే వీడియోలో చూపించినట్టుగా కట్ చేసి అయితే ముక్కలు పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేనైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఒక కడాయి అయితే తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక కడాయి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, ముక్కలు మీరు ఎలా కట్ చేసుకున్నా ఏం లేదండి, నేనైతే పొడవుగా కట్ చేసుకున్నాను. మీరు పొడవు కాకుండా చిన్న చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. నేను ముక్కలు అలా పొడవుగా కట్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నానండి. పెట్టేసి వేడయ్యే తర్వాత టమాటా ముక్కలు అనేవి మాడిపోకుండా ఉండడానికి కాస్త నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేయడం జరిగింది. యాడ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే టమాటా ముక్కలు అనేవి అలా అడుగంటకుండా ఉంటాయి. సో అలా అనేసి నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి ముక్కలని ఆయిల్లో అయితే యాడ్ చేయడం జరిగింది. అలా యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు అలా ఫ్రై అవ్వనివ్వాలి. టమాటా ముక్కలు అనేవి ఫ్రై అవుతూ ఉండాలి. అలా ఫ్రై అవుతున్నప్పుడు చూడండి, టమాటా నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలన్నింటినీ యాడ్ చేశాను. అలా టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి మనము. యాడ్ చేసుకున్న తర్వాత అలా ఫ్రై అలా మనం మిక్సింగ్ చేస్తూ ఉండాలి. లేకపోతే మొత్తం అంటే బాయిల్డ్ కావాలి కదండి టమాటా ముక్కలు. సో అలా మిక్సింగ్ చేస్తూ ఉండాలి. ముందుగానే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల కూడా తొందరగా బాయిల్డ్ అవుతాయి. సో అలా అనేసి నేను ముందుగానే కొంచెం అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత నేను మిక్సింగ్ చేస్తూ ఉన్నాను. టమాటా ముక్కలను అయితే అలా మిక్సింగ్ చేస్తూ ఉండాలి. 50% టమాటా ముక్కలు బాయిల్డ్ అయిన తర్వాతనే మనం చింతపండు యాడ్ చేసుకోవాలండి. లేకపోతే ఫస్ట్ మనం చింతపండు యాడ్ చేసినాం అనుకోండి, చింతపండు అనేది కడాయి కంటిపోతూ ఉంటుంది. సో అలా అనేసి నేను 50% టమాటా ముక్కలు బాయిల్డ్ అయిన తర్వాత చింతపండు అనేది యాడ్ చేసుకున్నానండి. సో అలా యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా ముక్కలు అయితే బాయిల్డ్ అవుతూ ఉన్నాయి.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా అయితే అట్లనే బాగా బాయిల్డ్ అవ్వాలండి. టమాటా బాగా బాయిల్డ్ అయితేనే మనకు పచ్చడి అనేది బాగా వస్తుంది నీట్గా. సో అట్లా అనేసి నేను అడగంటకుండా బాగా కలుపుతూ ఉన్నానండి. మిక్స్ చేయాలి బాగా, లేకపోతే అడగంటిపోద్ది. నెక్స్ట్ నేనైతే అందులోకి తీసుకున్నటువంటి చింతపండునైతే యాడ్ చేశానండి. టమాటాలు 50% బాయిల్డ్ అయిన తర్వాత చింతపండు వేస్తే ఏంటంటే అడగంటకుండా ఉంటుంది. లేకుండా మనం స్టార్టింగ్ చింతపండు యాడ్ చేసినట్టయితే చింతపండు అనేది కడాయి కంటుకుని పోతుంది. సో అట్లా అనేసి చింతపండుని టమాటాలు హాఫ్ బాయిల్డ్ అయిన తర్వాత యాడ్ చేయడం జరిగిందండి. సో అలా అనేసి మిగిలినటువంటి 50%ని చింతపండు వేసి బాయిల్ చేశానండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా బాయిల్ చేసుకోవాలి. టమాటాలు బాగా బాయిల్డ్ అవ్వాలి. అలా మిక్స్ చేస్తూనే ఉండాలి. మిక్స్ చేసుకొని అలా చేస్తూనే ఉండాలి మనం. అలా ముక్కలు ముక్కలు లేకుండా, పీసెస్ లేకుండా మంచిగా బాయిల్ చేసుకోవాలి నీట్గా. బాయిల్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో మ్యాక్సిమం అయితే మన ఇంట్లో వంటలు చేయడానికైతే మ్యాక్సిమం గ్రీన్ చిల్లీ, ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు లేకుండా ఏ వంట కాదు కదండి. సో అట్లానే అనేసి నేను ఈరోజు అయితే టమాటా పచ్చడి అయితే చేయడం జరుగుతుంది. అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటాలు బాగా ఉడికిపోయాయి కదండి. నేనైతే అందులోకి కాస్తంత పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి. పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ చేశాను. నెక్స్ట్ నేనైతే వాటిలోకి వెల్లుల్లి అండి, వెల్లుల్లిది యాడ్ చేసుకున్నాను. వీటిని పీల్ చేసి అయినా వేసుకోవచ్చు, చేసుకోకుండానైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే మనం పీల్ చేసి వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే గ్రైండ్ చేస్తాము. అలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను అలా ఫ్యూ మినిట్స్ అయితే బాయిల్ కుక్ అవ్వనిచ్చానండి. అలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ నేను వాటిల్లోకి జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నానండి. జీలకర్రను ఫస్ట్ మనం వేయించి పెట్టుకోవాలి. ఆ జీలకర్ర యాడ్ చేసుకున్నాను. జీలకర్ర వేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే డైజెషన్ అనేది బాగా అవుతుందండి. సో అలా అనేసి యాడ్ చేసుకున్నాను. చిన్నపిల్లలను మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలను ఉద్దేశించి కరివేపాకు అయితే తీసి సైడ్ పెడుతూ ఉంటారు కదండి, అలా అనేసి నేనైతే కరివేపాకు కూడా కుక్ చేశాను. కరివేపాకు కూడా అలా కుక్ చేసుకోవాలి, చిన్నపిల్లలకైతే యూజ్ అవుతుంది. సో అలా అనేసి నేను కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని అలా కుక్ చేశాను. అలా కుక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే కాసేపు అలా చల్లార పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మనం నెక్స్ట్ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్స్ అయితే చేసుకోవాలండి.
మిక్సీ జార్లో తీసుకుని చల్లారిన తర్వాత కాస్త అలా మిక్సీ గ్రైండ్ అయితే చేసుకోవాలి. వాటిలో కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ కూడా నేను యాడ్ చేశాను. చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం జార్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని వాటిలో కావాల్సినటువంటి ధనియా పౌడరు, జీలకర్ర మెంతుల పౌడరు అండ్ ఆవాల పౌడర్ అయితే వేసుకోవడం జరిగింది. ఆవాల పౌడర్, జీలకర్ర మెంతుల పౌడర్, ధనియా పౌడర్ యాడ్ చేసుకొని నేనైతే మిక్స్ పట్టడం జరిగింది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే ధనియా పొడి, జీలకర్ర మెంతుల పొడి అండ్ ఆవాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. మనం ఇలా ఆవాల పౌడర్ కూడా యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకుంటే మనకు కావాల్సినటువంటి టమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా గ్రైండ్ చేసిన తర్వాత మనకి టమాటా పచ్చడి అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి పోపు అయితే చేసి పెట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా పేస్ట్ అయితే అలా వస్తుంది మనకి. నెక్స్ట్ నేనైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత నెక్స్ట్ నేను ఈ పేస్ట్కి సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ అయితే తీసుకొని పోపు గింజలు యాడ్ చేసుకోవాలి. చూడండి, కడాయి వేడయ్యాక వెయిట్ చేశానండి. కడాయి వేడైన తర్వాత నెక్స్ట్ నేను టమాటా పేస్ట్కి సరిపడా నేనైతే ఆయిల్ అయితే తీసుకోవడం జరిగింది. ఆయిల్ తీసుకున్న తర్వాత పోపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. పోపు గింజలు యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా పేస్ట్కి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ నేను నూనె వేడైన తర్వాత పోపు గింజలు అయితే యాడ్ చేసుకున్నాను. పోపు గింజలు యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను పోపు గింజలు బాగా గోధుమ రంగులోకి రావాలండి. అలా గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత వాటిల్లోకి నేను కాస్త ఇంగువ అయితే కలుపుకున్నాను. ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి కూడా పీల్ తీసి అయినా తీయకుండా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి వేసుకోవాలి. నేనైతే వెల్లుల్లి వేసానండి.
పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లిని అలా వేసుకోవాలండి. టేస్ట్ అయితే బాగుంటుంది. సో అలా కాసేపు అలా నూనెలో ఫ్యూ మినిట్స్ అయితే అలా మిక్స్ చేశాను. వెల్లుల్లి కూడా కొంచెం గోధుమ రంగులోకి వచ్చేంత వరకు కూడా వెయిట్ చేశాను. నెక్స్ట్ వాటిలోకి మనకు కావాల్సినటువంటి ఇంగువ అయితే వేసుకోవాలండి. ఇంగువ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి టమాటా పేస్ట్ని ఇందులోకి మిక్స్ చేసినట్లయితే నెక్స్ట్ నేనైతే పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినటువంటి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసి పెట్టుకున్నట్లయితే బాగా మిక్స్ చేసి కలిపి పెట్టుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి టమాటో నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పసుపు కలిపిన తర్వాత బాగా ఒకసారి అయితే అలా మిక్స్ చేశాను ఆయిల్ని. అలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, అవన్నీ బాగా నూనెలో మాగుతున్నాయి కదా. నెక్స్ట్ నేనైతే టమాటా పేస్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ మనకు కావాల్సినటువంటి టమాటో పచ్చడి అయితే రెడీ అయింది. Thank you.